అమరావతిని రాజధానిగా ప్రకటించారు. ఏమనిపిస్తుంది సార్ చూస్తుంటే? ఇప్పుడు గతంలో 3 రాజధానులు అన్నాడు, ఏ రాజధాని లేని పరిస్థితిలో మనం ఉన్నాం.
కనీసం ఇప్పుడైనా ఒక రాజధాని అంటూ తయారవుతుంది. మనం కూడా జాగ్రత్తగా సపోర్ట్ ఇస్తే బాగుంటుంది, చక్కగా తయారవుతాయని.
ఇప్పుడు చూసినట్లయితే పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. పోలవరం కానీ అమరావతి కానీ భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది సార్? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచి అవకాశం తీసుకున్నట్టే ఉంటుంది.
అన్నీ సవ్యంగా జరిగితే, విపక్షాలు అక్కర్లేకుండా హడావుడి పెట్టకుండా ఉంటే అన్నీ బాగా జరగాలని కోరుకుంటున్నాం. బాగా జరుగుతాయి. అది
అంటే 3 రాజధానులు కానీ ఒక రాజధాని ఉండమని మంచిది అంటారు
మూడు రాజధాని ఉపయోగం ఏమిటి చెప్పండి? అసలు ఒకదానికి ఒకదానికి దిక్కు సరిగ్గా లేదు. అసలు రాజధాని అంటే ఏమిటి? అన్ని పనులు ఒకచోట సక్రమంగా జరగడం కోసం అని చెప్పి ఇదంతా ఒక నాటకం పెట్టాడు. మూడు రాజధానులు పెట్టేసి మూడు ప్రాంతాలను విడదీసేసి నాశనం చేసేసాడు జగన్ ఆంధ్రాని.
సార్. ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతుంది సార్?
అమరావతి రాజధాని అని అంటే అభివృద్ధి అంతా కూడా ఒక దగ్గర కేంద్రీకృతమై ఉండడం చాలా మంచి విషయమే.
పోలవరం కానీ ఇప్పుడు అమరావతిలో పనులు కానీ చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్? చంద్రబాబు నాయుడు ఎట్లాగా పనితీరు ఎట్లా ఉండబోతుంది అంటారు భవిష్యత్తులో?
అతని పనితీరు చాలా కరెక్ట్గా చేస్తారు. విజన్ ఉన్న నాయకుడు కాబట్టి అతను పనితీరు బాగానే ఉంటుంది. ప్రజల్లో కూడా సంతృప్తి వ్యక్తం చేస్తారు, చేస్తూనే ఉంటారు. ఎందుకంటే అతను ఎక్స్పీరియన్స్డ్ చీఫ్ మినిస్టర్ కాబట్టి అతనికి విజన్ ఉంటుంది. దాని ప్రకారం అతను చేసుకుని వెళ్ళడంలో ప్రాబ్లం ఏం లేదు. యాక్చువల్గా రియాలిటీ ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు. They let them their finish their work.
Sir ఇప్పుడు ప్రతి ఎక్కడైనా వన్ క్యాపిటలే రాజధాని ఉండేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అమరావతిని క్యాపిటల్ చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్?
అమరావతి క్యాపిటల్ ఇస్తే మంచిదే. మరి అక్కడే ఉంటుంది కదా. మూడు రాజధానులు అనేది వేస్ట్. ఏదో ఒకదానికే చేయాలి. ఎందుకంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి. సపరేట్ సపరేట్గా ఉండడం వల్ల ఏంటంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
సార్ ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతుంది సార్? ఒకటి ప్రకటించడం వల్ల మంచిదని అంటారు
క్యాపిటల్ ఉండడం వల్ల మంచే జరుగుతుంది. ఎందుకంటే ఉన్న బడ్జెట్ని మూడు విధాలుగా అది సర్క్యులేట్ చేయడం అది సరిపోదు. ఇప్పుడు ఉన్న బడ్జెట్ ప్రకారంగా అది సరిపోదు. కాబట్టి ఒకటి ఉండడం చాలా మంచిదని నా భావన.
సార్. ఇప్పుడు మీరు చూసినట్లయితే పనులు కూడా చాలా వేగంగా జరుగుతుంది. పోలవరం కానీ అమరావతి కానీ ఈ IT కంపెనీలు ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది సార్? ఇది పూర్తి అయ్యేటప్పటికి ఎట్లా ఉండబోతుంది? చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చేయబోతారు అంటారు భవిష్యత్తులో?
ఇంతకు ముందు చేసే ప్రభుత్వం అన్నీ కూడా ఏం చేశారంటే సంక్షేమ పథకాల మీద కొన్ని ఏం చేశారంటే ఉన్న బడ్జెట్ని ప్రజలకి సంక్షేమ పథకాల కింద పంచడం జరిగింది. మనకి ఎప్పుడైతే క్యాపిటల్ విడిపోయామో, మన ఆంధ్రప్రదేశ్ అమరావతిని రాష్ట్రం విడిపోయిన తర్వాత కొన్ని వనరులు మనం వాటికి ఉపయోగించవలసింది సంక్షేమ పథకాల మీద ఉపయోగించారు. బడ్జెట్ అందువల్ల లో బడ్జెట్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పోలవరం కానీ అమరావతి కానీ డెవలప్ చేయడానికి చేస్తున్నారు. అది ఫ్యూచర్ విజన్ చూసుకొని అది మంచిదనే నా భావన. అది మంచి,
సార్, ఇప్పుడు విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్మెంట్ ఇవన్నీ చూస్తుంటే ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎస్, ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఇంతకుముందు హైదరాబాద్ చేసేటప్పుడు అటువైపే వాళ్ళే, అటువైపు తెలంగాణ వైపే ఫుల్ డెవలప్మెంట్ చేశారు. వైజాగ్ ఏంటంటే ఒక మంచి సిటీ అంతవరకే, కానీ ఏ ఇది కూడా మనకి ఎటువంటి ఇది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఆల్రెడీ IT sector కూడా ఈ రోజు ప్రధానమంత్రి ఏదో 200-300 కోట్లు ఎంతో శాంక్షన్ చేసినట్టుంది, మంచిదే. రేపొద్దున్న మనకి రైల్వే జోన్ వచ్చినా బాగుంటుంది, లేదు మెట్రో వచ్చినా సరే బాగుంటుందని నా అభిప్రాయం. రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అసంఘటిత కార్మికులు కానీ లేకపోతే బయట గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు ఎక్కువగా వైజాగ్లో బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయని నా అభిప్రాయం.
ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతున్నారు?
అది ఫస్ట్ నుంచి అనుకుందే. ఫస్ట్ నుంచి అనుకుందే కాబట్టి బాగానే ఉంటుంది. ఏంటంటే 10 మందికి ఏంటంటే చంద్రబాబు నాయుడు ఒకప్పుడు హైదరాబాదు ఒక డెవలప్మెంట్ ఆఫ్ సాఫ్ట్వేర్ ఎలాగా ఇచ్చేసాడో ఈరోజు అమరావతి కూడా అలాగ అవుతుంది. నలుగురికి ఉద్యోగాలు కలిసి వస్తాయని ఎక్కడికో కర్ణాటక లేకపోతే ఇంకొక రాష్ట్రం వెళ్ళి చేసే బదులు మన అనేది ఆంధ్రాలో ఒక జీవనోపాధి కల్పిస్తారని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు గతంలో మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నారు, రాజధాని లేని పరిస్థితి. మూడు రాజధాని కన్నా ఒక రాజధాని ఉంటే ఎట్లా బెస్ట్ అంటారా?
సింగిల్ ఎజెండా అనేది ఎప్పుడు కూడా ప్రజలకు ఆమోదయోగ్యమే. ఇప్పుడు 3 రాజధానులు అనేది ఎక్కడి నుంచి ఎక్కడ పరిపాలిస్తారు?
ఎక్కడా లేదు.
ఒక దగ్గర అనేది రాజధానిని ఒక చోట ట్రావెలింగ్గా కానీ లేకపోతే ఉద్యోగాల విధంగా కానీ ఒక దగ్గర వాళ్ళకి భవిష్యత్ తరాలకి ఒక దగ్గర ఉండే చేసుకునే విధంగా చేస్తున్నారు. అది మేము ఇప్పుడు
చంద్రబాబు
ఆమోదిస్తున్నామండి.
సార్, ఇప్పుడు వైజాగ్లో చూస్తే ఆల్రెడీ డెవలప్ అయిన కంట్రీ, ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయా ఈ కూటమి ప్రభుత్వంలో?
ఇప్పుడు కొంతమంది ఉన్నారు, అవదనుకుంటే అవదనుకుంటారండి. ఎందుకు అవదు అనుకునే వాళ్ళకి అవుతుందండి, ఈ రోజు కాకపోయినా రేపటికైనా. అయితే కాలయాపన ఏంటంటే ఒక్కొక్కటి నెరవేర్చుకొని రావాలంటే కొంచెం కాలయాపన అవుతుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన తెరవేలుకున్న భవిష్యత్ తరాలకి ఒక ఆధారం మనం కల్పించాలి. అలాగే మన ప్రభుత్వం కూడా కల్పిస్తుందని భావిస్తున్నాను.
అమరావతిని రాజధాని చేస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పాజిటివ్గానే చేస్తారు. ఆయన ఎప్పుడు చూసినా కూడా మంచి మంచి ఇన్వెస్ట్మెంట్స్ కూడా తెచ్చారు ఆయన. Okay, and talking about Amaravati, అది యాక్చువల్లీ ఆయన ముట్టుకున్న ప్రాజెక్టే మళ్ళీ వదిలేశారు. ఆయన సూపర్ ఫాస్ట్ చేస్తున్నారంట కదా, అది జరిగితే ఎప్పుడు బాగుంటుంది.
పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి.
అన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. చాలా మంచి అభివృద్ధి అనేది వస్తుంది అని అనుకుంటున్నాను నేను. ఆల్రెడీ జరుగుతున్నాయి కూడా అవి.
ఇప్పుడు గతంలో మూడు రాజధానులు మూడు రాజధానులు అన్ని ఇప్పుడు దాకా రాజధాని లేని పరిస్థితి గత ప్రభుత్వం. ఇప్పుడు ఒక రాజధాని పెట్టడం వల్ల ఉపయోగాలు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు పనులు కూడా చాలా చూడు, పోలవరం కానీ చూసినట్లయితే IT కంపెనీలు ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చేయబోతున్నారు 5 years?
ఈయనైతే ఒక దగ్గర పెట్టారు కదా, చాలా బాగుంటుందేమో అనుకుంటున్నాను. మరి
వైజాగ్లోని ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటున్నారు? ఈ వైజాగ్ సిటీలోని మెట్రో కానీ విశాఖపట్నం ఇది అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి.
వైజాగ్ అభివృద్ధి అయ్యే అవకాశాలు సార్, మంచి మంచి క్వశ్చన్లు అడుగుతున్నారు. మీరు కొత్త రోడ్స్ చూడలేదా ఇంకా? థింగ్స్ are getting developed, చాలా గట్టిగా అవుతుంది.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోని నిరుద్యోగులు ఎట్లా ఉండబోతున్నారు?
ఏమో ఆయన లాస్ట్ టైం ఉండేటప్పుడు ఏమొచ్చి పెద్ద పెద్దవి తెచ్చారు కదా ఆయన. ఇప్పుడు ఏదో కొత్త స్టీల్ ప్లాంట్ కూడా పెట్టారు ఇక్కడ అనకాపల్లి దగ్గరలోనే ఎక్కడో. It will take time Guruji.
టోటల్గా అయితే బాగుంది.
As simple as వంట చేసినా కూడా కట్ చేయాలి, వత్తాలి, గ్యాస్లో పెట్టాలి, ఉడకాలి, దందా తినాలి. రుచి ఎలా ఉంది చెప్పడానికి దాన్ని కూడా.